ఇలా పూజకి రెడీ చేసుకున్నాం. కిందైతే న్యూస్ పేపర్లు, ఇక్కడైతే పైన మామిడి తోరణాలు ఇలా ఉన్నట్టు, మళ్ళీ దేవుడి పేర్లు ఉన్నాయి, అంటే దేవుడి బొమ్మలు ఉన్నాయి. ఇక్కడైతే పువ్వులతో ఇలా అలంకరించుకున్నాం, అలంకరించుకోవడం అలా పెట్టుకున్నాం. కింద మామిడి తోరణాలు చూడండి. ఇక్కడ న్యూస్ పేపర్లు వేసుకున్నాం పెట్టడానికి. ఇక్కడైతే పీట రెడీ చేసుకుంటున్నాం. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాం. ఇదిగోండి ఇలా అన్నమాట. పీటకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాం. అలాగే మధ్యలో మనం ముగ్గులు వేసుకుంటాం. లిప్స్టిక్ బాగా చేస్తాం. కలశాన్ని రెడీ చేసుకుంటున్నాం. పసుపు రాసుకోవాలి. ఇలా మొత్తానికి పసుపు రాసుకోవాలి. లోపలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
రెండు పెడతావా?
కలిపి
ఈ పాకం కొంచెం చేస్తాను.
పానకంకే బెల్లం పెట్టాను అక్కడ.
ఇదే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మీ వ్రతం చేసుకుంటున్నారు కదా. ఈరోజు మేము ఇలా కలసం పెట్టుకుంటామన్నమాట. కొంతమంది బొమ్మను చేసుకుంటారు, అమ్మవారిని ప్రతిమను పెట్టుకుంటారు, ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు. మేము ఇలా కొబ్బరికాయ కలసం పెడతామన్నమాట. ముందుగా ఇలా ఫేస్ లాగా రెడీ చేసుకుని
ఇలా మనం కళ్ళులాగా, ఇంకా నోరులాగా, అలా ముక్కులాగా, అలా అన్నీ మనం అమ్మవారిలాగానే ఇప్పుడు ఈ బొట్టులతో మనం రెడీ చేసుకుంటాము. చూడండి, ఇలా చూసారా, అమ్మవారిని మనం ఇలా చక్కగా తయారు చేసుకున్నాము. మేమైతే అమ్మవారి కలశానికి పెట్టడానికి బ్లౌజ్ పీస్ని ఇలా రెడీ చేసుకుంటున్నాం. ముందు ఇలా ఉంటుంది కదా, దాన్ని మనకి ఇష్టమై అంటే ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం కలశాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి ఇలా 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 ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంతే ఫ్రెండ్స్, ఇలా చివరికి వచ్చింది. దీని లోపలికి పెట్టుకుంటే అయిపోయినట్టే. Ready friends. ఇలా కలసానికి రెడీ చేసుకున్నాం కదా, దీనికి ఇక్కడైతే పిన్నీస్ పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నాం. అమ్మవారికి గంధం పెట్టుకోవాలి. మనం ఇలా బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీనికి కూడా బొట్టు పెట్టుకోవాలి. గంధం,
దండం పెట్టి బొట్టు పెట్టుకుంటాం అంతేగా.
అలాగే కుంకుమ బొట్టు, ఇలా పైన బొట్టులాగా ఇలా రెడీ చేసుకుని మనం ఇలా మన అమ్మవారికి ఇలా పెట్టేస్తాం అన్నమాట.
చిన్నగా మలచాల్సిందంటావా?
పిన్నీస్ ఏమి ఇంకా అక్కర్లేదు ఫ్రెండ్స్. దీంట్లో అయితే కొంచెం పసుపు, అంటే కలసం రెడీ చేసుకున్నప్పుడు ఇది కొంచెం పసుపు, కుంకుమ, అలాగే కొంచెం అక్షింతలు, ఇంకా ఇలాగే ఇలా కాయిన్స్ కూడా మనం దాంట్లో వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి,
ఈ లోపలికా?
మామిడి ఆకులు ఇలా లోపలికి పెట్టుకోవాలి. చూసారా, ఇదిగోండి ఇలా అన్ని మామిడి ఆకులు చుట్టూరా పెట్టుకోవాలి.
అది పైకా?
మేమైతే కలసాన్ని పెట్టేసుకున్నాం. ఇక్కడైతే మేము కూర్చోవడానికి ఇలా మ్యాట్స్ వేసుకోవాలి. పసుపుని అలా నీళ్ళు పోసుకుని అనుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఇలా ముద్దలాగా చేసుకుని తమలపాకు మీద ఇలా పసుపు బొట్లు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
అది
ఉత్తర జంధ్యంని తయారు చేసుకోవాలి. ఉత్తర జంధ్యానికి ఇలా పసుపు రాసి ఇలా మళ్ళీ గంధాన్ని పెట్టుకుని చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పసుపు రాసుకుంటాం, మధ్య మధ్యలో గంధాన్ని పెట్టుకుంటాం, అలాగే కుంకుమ బొట్లని కూడా పెట్టుకుంటాం అన్నమాట. ఇలా మొత్తం చేసుకున్నాం. ఈ రెండు ఉత్తర జంధ్యాలకి లక్ష్మీదేవి ఫోటో అంటే వరలక్ష్మీదేవి ఫోటో. ఇంకా ఇలా కలసం ఇలా అరేంజ్ చేసుకున్నాం. పూలు పెట్టుకుని పీట మీద అరేంజ్ చేసుకున్నాం. రూపు ఇలా కట్టుకున్నాం. Please like, comment, share and don't forget to subscribe our YouTube channel Darshini and Shanmukh. Bell icon మర్చిపోద్దే. ఈ వీడియోలో అయితే మేము పూజ విధానం అంటే పూజకు మనం ఎలా ఎలా చేస్తాం అని చూపించాం. పార్ట్ 3 కూడా ఉంది. ఇదైతే వరలక్ష్మీ వ్రతం పార్ట్ 2. పార్ట్ 3లో అయితే మేము పూజ కథ చదవడం, ముత్తైదువులకు మేము తాంబూలాలు ఇవ్వడం, వాయనాలు తీసుకోవడం అన్నీ పార్ట్ 3లో ఉంటాయి అన్నమాట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. బాయ్.